దయచేసి ఆర్డీఓ మేడం గారు, DO గారు అక్కడ గేటు దగ్గర ఉన్నారు కాబట్టి పిల్లలందరూ ఇందాక ఎక్కడైతే ఉన్నారో పిల్లలు ఎక్కడైతే లైన్లో ఉన్నారో మళ్ళీ.
ఖాళీలు ఉండొద్దు.
సమావేశం ఇది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి, బాలల ప్రగతి దేశ ప్రగతి కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే మహదావకాశం కల్పించినందుకు ప్రభుత్వ సిబ్బంది అందరికీ, అధికారులు, యాజమాన్యము మరి అమాత్యులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపులకు, వివిధ శాఖల అధికారులకు, అమాత్యులకు అందరికీ కూడా చాలా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం.
మా యూనిఫామ్ పిల్లల వరకే ఐసుబాయ్ అమ్మ అవన్నీ ముందే నేర్పియాలి. చెప్పాలంటే
ఈ రోజు మిమ్మల్ని ఆహ్వానించే సదవకాశం నాకు కలిగినందుకు చాలా సంతోషిస్తూ ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ ఈ సమావేశాన్ని జయప్రదం కావాల్సి కావించవలసిందిగా కోరుతున్నాను.
అమ్మాయి కొంచెం పట్టిపోయాలమ్మా, తల తల పోసుకో. ఇక్కడ పెడతారా, పైన పెడతారా? దిగండి. స్కూల్ కమిటీ చైర్మన్ ఎవరు? ఆమె వెనక్కి పెట్టారు. ముందు ముందు ఒక్కడికి వెనక్కి. నా పిల్లలు రండి, ముందు రండమ్మా. DO గారు రండి. అమ్మ స్కూల్ కమిటీ చైర్మన్ పిల్లమ్మ.
మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలన గావించుచున్నారు.
సర్పంచ్ ఉన్నారా? సర్పంచ్
మన డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు
బాయ్, సర్పంచ్ ఉన్నారా?
సర్పంచి నా నాగరాజం గారు మరియు జేసీ.
స్కూల్ కమిటీ చైర్మన్ నాగమణి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి డిఈఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ స్కూలు స్రవంతి గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, తల్లిదండ్రులకి, మీడియాకి నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. విద్యార్థుల సమావేశం జరుగుతూ ఉంది. దీనికి ఇంగ్లీష్లో మెగా P T M, parents teachers meeting జరుగుతూ ఉంది. ఇది గవర్నమెంట్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ప్రపంచ రికార్డు ఈరోజు సృష్టించబోతున్నారు మీరు అందరూ కూడా. పెద్ద రికార్డు అనేది ఇంత పెద్ద మొత్తంలో జరుగుతున్నటువంటి రికార్డు మీరు సృష్టించబోతా ఉన్నారు. ఈ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడే ఇంతకుముందు ఇక్కడ చదువుకున్న పిల్లలు మాట్లాడారు, మాకు వసతులు కావాలి, డ్రైనేజ్ సరిగా లేదు, మాకు క్లాస్ రూమ్ పడుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి పిల్లలు చెప్పారు. కొంతమంది పేరెంట్స్ కూడా ఇవి డ్రైనేజ్ క్లీన్ చేయాలి, సౌకర్యాలు కల్పించని చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి ఒక చక్కని అవకాశం. దీంతో పాటు ప్రభుత్వం మనకి ఏం చేస్తా ఉంది, మనం చదువుల ఉపయోగం ఏంటనేది కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చూస్తే ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి అయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు ఒక ఇంట్లో, ఇంకొక అమ్మాయి దగ్గర ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్పిన దాన్ని చూస్తే నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు. నిజంగా మనస్ఫూర్తిగా ఆ పిల్లల తల్లిదండ్రుల్ని అభినందిస్తున్నా. వాళ్ళే కాదు, ఇక్కడ కూడా మిగిలిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆడపిల్లలు, ఒక అమ్మాయి చెప్పింది, కొత్తపేట గుండు వాళ్ళ అమ్మాయి, ఆడపిల్లలకు చదవద్దులే అనేటువంటి సందర్భాలు ఉన్నాయి. డిఈఓ గారు, మీరు tracking is important. Tenth class అయిపోయిన తర్వాత కావచ్చు, టెన్త్ క్లాస్ బిఫోర్ గా కావచ్చు, ఎక్కడైతే పిల్లలు మానేస్తున్నారో, ఎంతమంది పిల్లలు స్కూల్లో లాస్ట్ ఇయర్ ఇయర్ అడ్మిషన్స్ తగ్గినాయి, డ్రాప్ అవుట్స్ ఎన్ని ఉన్నాయి, అలా రీజన్స్ తీసుకోండి. ఈ ఇక్కడ మన దగ్గర ఉన్న వివిధ యాజమాన్యాలు ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, అదేవిధంగా education department K G B V, model schools ఉన్నాయి. రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి ఎటువంటి హెసిటేషన్స్ లేదు. మన లక్ష్యం పిల్లలందరూ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రయోజనాలు తీర్చాల్సిన బాధ్యత అధికారులుగా మీ మీద, ప్రజాప్రతినిధులుగా మా మీద, అందరి మీద ఉందనే విషయాన్ని గమనించుకోండి. ఇప్పుడు టెన్త్ అయిన తర్వాత ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పాలండి, ఈ పిల్లలు ఎక్కడ మేము మిస్ అయ్యారు, ఎక్కడ చేరారు, ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళ చేత ఎగ్జామ్ రాయించి పాస్ చేయించాల్సిన బాధ్యత కూడా కన్సర్న్ హెచ్ఎంస్ మీద ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ లో కూడా ఆ పిల్లల యొక్క ఎక్కడున్నారు ఏంటి అనేది ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రభుత్వం అన్ని రంగాల్లో విద్యార్థులకి సౌకర్యం ఇస్తా ఉంది. పిల్లలు యూనిఫామ్ బాగుందా? క్లాత్.